హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానండి. నా నేను మొన్న నా పరిస్థితి ఇది మీకు చూపించాలి, మీకు చెప్పాలి నా పరిస్థితి గురించి అంటూ నేను ఒక వీడియో అయితే చేశాను. దాన్ని చాలామంది స్పందించారండి. చాలా వరకు కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్ కూడా నాకు మెసేజెస్ చేశారు కామెంట్ బాక్స్లో. సో మీరు ధైర్యంగా ఏదో ఒక వీడియో చేయండి, ఎవరి గురించి ఆలోచించకుండా అంటూ చాలా మంచిగా మెసేజెస్ అయితే ఇస్తూ నాకు సపోర్ట్ చేశారు. ఇలానే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా బాధలైనా సంతోషాలైనా ఏవైనా కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. నేను బయట వెళ్ళి జాబ్ చేయలేను కాబట్టి ఇలా యూట్యూబ్ ద్వారా వీడియోస్ చేద్దాము అనుకున్నాను. ఇంకా నాకు ఫ్రెండ్స్తో మాట్లాడడం అంటే చాలా ఇష్టం. ఇంకా మనం యూట్యూబ్లో కామెంట్స్ ద్వారా మాట్లాడుకుందాము. మీకు ఏమైనా నా గురించి తెలిసి అడగాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఆ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను అని చెప్పేశాను. అలానే మీరు కామెంట్ చేయండి బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా. నేనైతే అదే కోరుకుంటున్నాను. దయించి నా వీడియోని తప్పుగా మాత్రం అర్థం చేసుకొని బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. అందరికీ అన్ని బాధలు ఉండొచ్చు, అందరూ అన్ని చెప్పుకోలేరండి, అదైతే నిజము. నాకున్న బాధ నేను చెప్పుకోలేకపోతున్నా. చెప్తే అదే అంటారు కదా, ఇంటి గుట్టు బయట పెట్టుకున్నట్లు అనిపిస్తుందని. అందుకని నేను మీతో చెప్పాలా చెప్పకూడదా అనుకుంటూ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నానండి, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you friends. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు నాతో మాట్లాడండి కామెంట్స్ ద్వారా, నేను వాటికి రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇలానే వీడియో ద్వారా కూడా నేను మీకు రిప్లై ఇస్తాను. నాకు సపోర్ట్ చేస్తూ నాకు ధైర్యం చెప్తూ మీరు నా వెంట ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తానే ఉంటారు యూట్యూబ్ యూట్యూబ్లలో చూసి. అలా కాకుండా నేను ఎట్లా అంటే నేనంటూ వీడియోస్ చేయాలి, ఆ వీడియోస్ చూసి వాళ్ళకి నచ్చాలి అన్న ఒక ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ని ఎంచుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఇంట్లల్లో ఉండే వాళ్ళు యూట్యూబ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద ఇంట్లల్లో ఉన్న వాళ్ళు యూట్యూబ్ చేస్తున్నారు. ఏదో వాళ్ళ ఖర్చులకి సరిపడేంత సంపాదించుకోవచ్చు కదా అని ఒక చిన్న కంటెంట్స్ ఏమైనా తీసుకొని చేస్తున్నారు యూట్యూబ్. బయట తిరిగే వాళ్ళు బయట తిరిగి చేస్తున్నారు యూట్యూబ్స్. ఎవ్వరు చేసినా కూడా మనీ కోసమే కదండి. అదేంది అంటారు కదా, పొట్టకూటి కోసం కోటి విద్యలు అని. అలా అని చెప్పి చాలా మంది కూడా చాలా విధాలుగా చాలా విధాలుగా సంపాదించుకుంటారు.
నా ప్రాబ్లమ్స్ ఏంటివి, నేను ఏం ఎందుకు ఏదో బాధపడుతూ సఫర్ అవుతూ ఉంటాను అనేది ముందు ముందు మీకు నేను రోజు మాట్లాడుతూ రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా నా ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకుంటాను. ఎందుకంటే మీరే నాకు ఫ్రెండ్స్ అయినా ఇంకా ఏదైనా కూడా అనుకున్నాను. ఎందుకంటే ఎవరైనా మనకు సపోర్ట్ చేసే వాళ్ళే కదండి మంచి వాళ్ళు అనుకుంటాము. అందుకని సపోర్ట్ చేసే వాళ్ళకే మంచో చెడో పంచుకుంటారు. నేను అలానే మీతో పంచుకుందాం అనుకుంటున్నా. నేనేమైనా తప్పుగా ఆలోచించింటే అది కూడా మీరు కామెంట్ చేయండి. నా ఆలోచనలో ఏమైనా తప్పున్నా కూడా మీరు కామెంట్ చేయండి, మీరు సజెషన్స్ ఇవ్వండి, మోటివేట్ చేయండి. నేను ఏమి అనుకోను, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని నేను ఎంతో ఫీల్ అవుతానండి. ఇప్పుడు ఫోన్ కాల్స్ ఉన్నా కూడా చాలామంది బిజీ లైఫ్లో ఎవరు ఎవరిని పలకరించరు. ఏమంటే బిజీ అయిపోయారు. ఎదురుగా నలుగురు మాట్లాడుకున్నా కూడా మాట్లాడుతూ ఉన్నా కూడా వాళ్ళు ఫోన్లు చూసుకుంటూ వాళ్ళు ఉంటున్నారు కదా. అలాంటిది ఇంకా ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారండి చెప్పండి? ఎవరి బాధలు ఎవరు వింటున్నారు? ఎవరు వినరు. కనీసం ఈ యూట్యూబ్ మనకి పెట్టడం వల్ల కొందరు మనీ ఎర్నింగ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెము మనం షేర్ చేసుకోవడానికి కూడా చాలా మంచి అవకాశము నాకు అనిపించింది. అందరూ అలానే చేసుకుంటూ షేర్ చేసుకుంటూ యూట్యూబ్లో గెయిన్ అవుతున్నారు. నేను కూడా గెయిన్ అవ్వాలి అని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నేను బయట తిరిగి పరిగెత్తుతూ నేను వీడియోస్ చేసి నా వాచింగ్ టైం పెంచుకోలేకపోతున్నా. నాలో అదొక బాధ అయిపోయింది యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా. ఒకసారి అసలు ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశానా, నేను చేయలేకపోతున్నానే అని కూడా నేను బాధపడ్డా. కానీ యూట్యూబ్ చేసినాక నేను నా పరిస్థితి గురించి అంటూ ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియో చూసి మాత్రం చాలామంది స్పందించి నిజంగా వాళ్ళందరికీ కూడా మరియు మళ్ళీ మళ్ళీ thank you, thank you so much to all my brothers and sisters అనుకుంటాను. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కూడా నాకు సపోర్ట్ చేసి మంచిగా మెసేజెస్ చేస్తున్నారు నిజంగానే. అందుకోసమై నేను ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో పెట్టానండి నా పర్సనల్ లాగ్ కింద. నా మాటల్లో ఏమైనా మీకు బోర్గా అనిపిస్తే మాత్రం దయించి బోర్గా ఫీల్ అవ్వకండి. నేను చిరునవ్వుతో ప్రతిరోజు వీడియో చేయాలి అని చెప్పేసి నాకు ఎంకరేజ్ చేయండి friends. Thank you so much to all once again మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, సబ్స్క్రైబర్స్. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే నేను షార్ట్స్ కూడా చాలా చేస్తున్నాను. రోజుకి రెండైనా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ షార్ట్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. Thank you so much.